ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాకే సిగ్గుగా ఉంది, ఛీ అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇందుకేనా నువ్వు బ్రతుకుతుంది? ఇంక నువ్వు నా పేరు అయితే అస్సలు తలవకు తల్లి, ఎందుకంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారండి. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్ని తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా సంతోషాలు రావాలి అంటే వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, నీతో నాకు మాట్లాడాలి అంటేనే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకు అంటే అసలు నిన్ను చూస్తుంటే నాకే సిగ్గుగా ఉంది, ఛీ అని కూడా అనిపిస్తూ ఉంది. ఎందుకు బాబా ఇలా అంటున్నావు? నేను అంత తప్పేం చేశాను? నేను చేసిన తప్పేంటో మీరు చెప్తేనే కదా నాకు పూర్తిగా అర్థమవుతుంది. నన్ను చూస్తే ఎందుకు చీ అనిపిస్తుంది మీకు? అంత చేయరాని నేరం నేనేం చేశాను బాబా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. అయితే ఎందుకు ఈ మాట నేను ఎందుకు వాడాల్సి వచ్చింది? ఎందుకు నాకు సిగ్గుగా అనిపిస్తుంది? నువ్వు నాతో ఇక మాట్లాడొద్దు, నా పేరు తలవద్దు అని చెప్పి నేనెందుకు చెప్పాను? ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే నువ్వు నేను చెప్పే ప్రతి మాటని మనసు పెట్టి వినాలి. నువ్వు పై పైన వింటే ఏది కూడా అర్థం కాదు తల్లి. ఇది కేవలం నీ కోసం మాత్రమే నీ ముందుకు తీసుకొచ్చిన సందేశం. ఇందులో ఉండే ప్రతి మాటలో ఆంతర్యం ఉంటుంది. ఈ ఆంతర్యాన్ని గ్రహించావు అంటే నా బాధ నీకు అర్థమవుతుంది, నువ్వు ఎలా బ్రతకాలో కూడా నీకు తెలుస్తుంది. అర్థమైందా? మరి నువ్వు ఏం చేస్తున్నావు అన్నది కూడా నీకు తెలియడం లేదు అని అంటే మొదట నిన్ను నువ్వు కోల్పోతున్నావు అని చెప్పి అర్థం. ఎందుకు ఈ మాట అన్నాను అంటే కనుక, ఎప్పుడైనా కానీ నేను చెప్పే ఒక మాట ఏంటి అంటే, ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు మనిషి ఒంటరిగానే వస్తారు. అలాగే భూమి నుంచి మరణించిన తర్వాత కూడా ఒంటరిగానే వెళ్ళిపోతారు. ఇక ఈ మధ్యలో ఏర్పడిన బంధాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధాలన్నీ కూడా కేవలం ఈ మధ్యలో ఈ జీవితంలో మనకి మనం ఏర్పరచుకున్న బంధాలు మాత్రమే. ఆ బంధాలలో కొన్ని నిజమైన ప్రేమను చూపిస్తే మరికొన్ని అవసరాల కోసం ప్రేమను చూపిస్తూ ఉంటాయి. ఏవి నిజాలో ఏవి అవసరాల కోసం ప్రేమను చూపిస్తున్నాయో అర్థం కాక కొంతమంది ఆ బంధాలలో పడి కొట్టుకుపోతూ జీవితం అంటే ఏంటో కూడా అర్థం కాకుండా వారి యొక్క జీవితాన్ని అలా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతారు. మరికొంతమంది నిజాలను గ్రహిస్తారు. ఆ నిజాలు ఏంటి అంటే కనుక, వీరు నా వాళ్ళు, వీరి మాట నేను వినొచ్చు, వీరు పరాయి వాళ్ళు, వీరి వల్ల నాకు నష్టం జరుగుతుంది కాబట్టి నేను వినకూడదు అని చెప్పి గ్రహించి వారి వారి వాళ్ళ పక్కనే వారు ఉంటూ వారి మీద నమ్మకంతో మంచి చెడుకు ఉన్న తేడాలు, అలాగే కష్టం సుఖం అన్నీ కూడా పంచుకుంటూ ఒకరికి ఒకరు తోడుగా అండగా నిలబడుకుంటూ జీవితాన్ని అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతారు. మరికొంతమంది అసలు జీవితం అంటే ఏంటో అర్థం కాదు, ఎవరు తమ వాళ్ళో తెలియదు, ఎవరు పరాయి వాళ్ళో తెలియదు. తమ వాళ్ళు అనుకొని తమ మీద ప్రేమ చూపించిన వారిని కూడా అర్థం చేసుకోకుండా వారినేమో బయట వారిలాగా చూస్తూ ఉంటారు. ఎవరైతే బయట వారు ఉంటారో వారి యొక్క దొంగ ప్రేమను నమ్మి పరాయి వాళ్ళని సొంత వాళ్ళలాగా, సొంత వాళ్ళని పరాయి వాళ్ళలాగా చూస్తూ ఉంటారు. ఇక్కడ ఒక సామెత చెప్పమంటావా? అయిన వాళ్ళకి ఆకుల్లో, కాని వాళ్ళకి కంచాల్లో పెట్టే రకం అన్నమాట. కాబట్టి ఈ మూడు జాతులకు చెందిన వారిలో నువ్వు ఏ స్థానంలో ఉన్నావు అనేది నన్ను చెప్పమంటావా? నువ్వు ఇక్కడ మూడవ స్థానంలో ఉన్నావు. ఎందుకు అంటే నిజాన్ని అబద్ధం అనుకుంటున్నావు, అబద్ధాన్ని నిజం అనుకుంటున్నావు. నిజంలో ఎలా బ్రతకాలో తెలియక అబద్ధాన్నే జీవితం అనుకొని కళ్ళు మూసుకొని బ్రతికేస్తూ ఉన్నావు.
ఈ అబద్ధపు జీవితంలో ఎంతవరకు ఆనందాలు ఉంటాయి, ఎంతవరకు సంతోషాలు ఉంటాయి, ఎంతవరకు ప్రేమలు దొరుకుతాయి అనేది ఇక్కడ శాశ్వతం కాదు. ఎందుకంటే అబద్ధం అనేది మొదట్లో తీపిగా ఉంటుంది, మనసుకి అప్పటికప్పుడు సంతోషాన్ని ఇస్తుంది, అలాగే ఆనందాన్ని కూడా ఇస్తుంది. కానీ ఏదో ఒక రోజు అది అబద్ధం అని చెప్పి నీకు తెలిసిన తర్వాత, నీ కళ్ళు తెరుచుకున్న తర్వాత గుండెలు పగిలేలా ఏడవాలి అని చెప్పి అనిపిస్తుంది. అప్పటికే అంతా కూడా అయిపోతుంది. ఎందుకు ఇలా చేసుకున్నాను, నా చేతులారా నా కర్మ నేనే తెచ్చుకున్నానే అని చెప్పి తల బాదుకొని ఏడ్చినా కూడా నీకు ఎటువంటి ఉపయోగం అనేదే ఉండదు. బిడ్డా, ఇప్పుడు నేను చెప్తున్న మాటలేంటి, అసలు ఎందుకు చెప్తున్నాను అనేది ఇంకాస్త వివరంగా వివరిస్తాను, అర్థం చేసుకో. ఎప్పుడైనా కానీ మన యొక్క రక్త సంబంధం కానీ, లేదంటే మనల్ని కన్న తల్లిదండ్రులు కానీ, లేదంటే కనుక మన శ్రేయస్సు కోరుకునేవారు అంటే మన అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, ఇలా బాబాయిలు, ఇలా అందులో కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారని చెప్పి చెప్పడానికి లేదు. రక్త సంబంధంలో కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారు అని చెప్పడానికి లేదు. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రస్తుతం మరీ దారుణమైన విషయం ఏంటి అంటే, కన్న తల్లిదండ్రులకే ఒకరిని ప్రేమగా చూసుకుంటున్నారు, మరొకరిని కిందకి నెట్టేస్తూ ఉన్నారు. ఇంకేమన్నా ఎవరైనా ప్రశ్నిస్తే వాడి బ్రతుకు వాడు బ్రతుకుతాడమ్మా, వీడు బ్రతకలేడమ్మా, కాబట్టే వీరి పక్కన ఉంటున్నాము అని కూడా చెప్తూ ఉన్నారు. నిజానికి వారికి పుట్టిన పిల్లల్ని ఒక రకంగా చూస్తూ ఉంటే, వీరికి పుట్టిన పిల్లల్ని మరొక రకంగా చూస్తూ ఉన్నారు. ఇదేంటి అని చెప్పి ప్రశ్నిస్తే వారి దగ్గర ఉండే సమాధానం వారి దగ్గర ఉంటుంది. ఇక్కడ ఎవరిని నమ్మాలి అని నువ్వు ప్రశ్నించుకుంటే నీ యొక్క అనుభవమే నీకు చెప్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి. ఎప్పుడైనా కానీ మనల్ని కొట్టైనా కానీ తిట్టైనా కానీ మన మంచి చెప్పేవాళ్ళు ఎప్పుడూ కూడా మనతో అంత ప్రేమగా ఉండలేరు. ఎందుకంటే వారి మాట కొంచెం కఠినంగానే ఉంటుంది, మనసు కొంచెం నొచ్చుకునే విధంగానే వారి యొక్క మాట ఉంటుంది. కానీ చివరికి వారి మాటల్లో ఉండే భావం ఏంటి అంటే మనకి మంచి జరగాలని మాత్రమే. వీళ్ళు నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటారు, వీళ్ళు నన్ను ఎప్పుడూ కోప్పడుతూ ఉంటారు అని చెప్పి వాళ్ళ మీద మనం కోపం, అసహ్యం అనేది పెంచుకుంటే రేపు వారు పోయిన తర్వాత మన మంచి కోరుకునేవారు, అలా తిట్టి కసురుకునేవారు మనకంటూ ఎవ్వరూ ఉండరు. ఇప్పుడు ఎవరో దాకా దేనికి తల్లి, నువ్వే ఉన్నావు, నీ బిడ్డ ఉంది, నీ బిడ్డ తప్పు చేసినప్పుడల్లా అరుస్తూ ఉంటావు. తనని ప్రేమగా దగ్గరకు తీసుకొని మాట్లాడే రోజులే తక్కువగా ఉంటాయి నీకు. తనని అరిచి తనని దారిలో పెట్టే ప్రయత్నంలో తనని కసురుకుంటూనే రోజులో ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటావు. అదే నీ బిడ్డ అర్థం చేసుకోకుండా మా అమ్మ నన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటుంది, ఎప్పుడు కసురుతూనే ఉంటుంది, ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది అని చెప్పి నిన్ను అపార్థం చేసుకొని ఎవరో తనని మోసం చేయాలి అని చెప్పి చూస్తున్న స్నేహితులు తనతో ప్రేమగా మాట్లాడుతున్నారు, తనతో మంచిగా ఉంటున్నారు, తనని అంటే తనకు అన్నీ కూడా షేర్ చేసుకుంటున్నారు అని చెప్పి నిన్ను శత్రువులాగా చూసి తన యొక్క స్నేహితుడిని తన ఆప్తుడిలాగా చూస్తే ఇక్కడ తను నిజాన్ని అబద్ధం అనుకుంటుంది, అబద్ధాన్ని నిజం అనుకుంటుంది. ఎవరైతే మంచి చెప్పి కోప్పడుతున్న తల్లిని అబద్ధపు ప్రేమ అనుకుంటుంది. ఎవరైతే చెడులు చెప్తా అప్పటికప్పుడు తాత్కాలికమైన ఆనందాలు అందిస్తున్న స్నేహితుడినేమో నిజమైన ప్రేమ అనుకుంటుంది. ఇక్కడ ఆ బిడ్డ ఏ పరిస్థితుల్లో ఉంది? మంచి పరిస్థితిలో ఉందా లేదా చెడు పరిస్థితుల్లో ఉందా? ఒక్కసారి ఆలోచించు. ఇక్కడ నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది తల్లి. ఎందుకు అంటే కనుక నీ వాళ్ళు అనుకున్న వాళ్ళని నువ్వు పరాయి వాళ్ళలాగా చూస్తున్నావు. పరాయి వాళ్ళు అనుకున్న వాళ్ళనేమో దగ్గరికి చేర తీసుకొని వారి మీద ఎక్కువ అభిమానాన్ని చూపిస్తున్నావు. దీనివల్ల నీకు కలుగుతున్న నష్టం ఏంటి అంటే కనుక ఎవరైతే ఈ పరాయి వాళ్ళని నీ వాళ్ళు అని చెప్పి అనుకుంటున్న పరాయి వాళ్ళు ఉన్నారో ఆ పరాయి వాళ్ళు నిన్ను నీ పక్కనే ఉంటూ ప్రతీదీ కూడా నిన్ను గమనిస్తూ నువ్వు ఏదైతే ఒక అడుగు ముందుకు వేస్తున్నావో ఆ అడుగు వెయ్యకుండా ఆపాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా నీ కుటుంబంలో అనేక రకాలైన గొడవలు పెట్టాలి అని చెప్పి చూస్తున్నారు. అనేక రకాలుగా నిన్ను నష్టపరచాలి అని చెప్పి చూస్తున్నారు. నీ యొక్క ప్రశాంతకరమైన మనసుని గందరగోళమైన మానసికమైన స్థితికి నిన్ను తీసుకురావాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను వారు ఒక గుంటకాడ నక్కల్లాగా నీ యొక్క ఆ పరిస్థితి ఏదైతే దౌర్భాగ్యపు పరిస్థితి, దరిద్రపు పరిస్థితి అంటాం చూసావా, ఆ పరిస్థితిలో వారు నిన్ను చూడాలి అని చెప్పి అనుకుంటున్నారు. పైకి మాత్రం మంచితనం అనే ముసుగు వేసుకొని చాలా చక్కగా నటనకు వారే మారుపేరుగా నటిస్తూ ఉన్నారనమాట. కాబట్టి తెలుసుకోవాల్సింది ఒక్కటే తల్లి. ఎందుకు అంటే కనుక ఈ యొక్క చిన్న జీవితం, ఈ చిన్న జీవితంలో ఎవరు ఎప్పుడు ఏ సమయంలో ఎలా వెళ్ళిపోతారో ఎవరికీ తెలియదు. ఇవాళ ఉన్నవారు రేపు ఉండట్లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. మనం పడుకొని నిద్ర లేచేసరికి అసలు నిద్ర లేస్తామో లేదో కూడా తెలియదు. కాబట్టి నీ యొక్క ప్రశాంతకరమైన జీవితానికి, నీ యొక్క ఆనందానికి, నీ యొక్క సంతోషానికి, నీ యొక్క కోరికలకు వేటికి కూడా నేను అడ్డు చెప్పడం లేదు తల్లి. ఇది నిజము అని చెప్పి నువ్వు నమ్మితే అవును బాబా, ఇది నిజం బాబా అని చెప్పి కామెంట్ పెట్టు. ఎందుకు అంటే కనుక నీ జీవితం నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికే హక్కు, అధికారం నీకున్నాయి. ఒకరిని చూసి భయపడవద్దు అని మాత్రమే చెప్తున్నాను. ఎందుకు అంటే కనుక తల్లి, ఎవరైతే మంచితనం అనే ముసుగు వేసుకొని నిన్ను ఒక కండిషన్లో పెట్టాలి అని చెప్పి చూస్తూ ఉన్నారో వారి చేతిలో నుంచి, వారి జేబులో నుంచి ఒక రూపాయి రానివ్వరు, ఏది కూడా ఇంత కూడా పుట్టనివ్వరు. కానీ ఉచిత సలహాలు ఊరికినే ఇవ్వచ్చు కదా, అటువంటి సలహాలు వందల కొద్ది నీకు ఇస్తూ ఉంటారు. నువ్వు అడుగు వేస్తుంటే వెనక్కి లాగుతూ ఉంటారు. ఎందుకు ఈ పని నీకు ఇప్పుడు అని చెప్పి నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. బిడ్డా, నిజానిజాలు తెలుసుకో. ఒకరి చెప్పు చేతల్లో బతకాల్సినంత కర్మ నీకేమీ పట్టలేదు. ఎందుకంటే ఏది సరైనది, ఏది సరైనది కాదు, ఏది నిజం, ఏది అబద్ధం అని చెప్పి తెలుసుకోగలిగే శక్తి నీలో ఉంది. కాబట్టి ఆ శక్తిని నువ్వు ఉపయోగించుకోగలగాలి. నీ తెలివితేటలను నువ్వు ఉపయోగించుకోగలగాలి. ఎందుకు నాకు సిగ్గుగా ఉంది అని చెప్పి చెప్పానో తెలుసా? ఎందుకు అంటే నీ నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు. నువ్వు ఈ యొక్క జీవితం అనే పాఠశాలలో ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ వచ్చావు. గతం తాలూకా జ్ఞాపకాల ద్వారా, అనుభవాల ద్వారా ఎవరి వ్యక్తిత్వం ఎటువంటిదో, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలో, ఎవరు నీకు పరాయి వాళ్ళు అనేది కూడా నువ్వు గ్రహించగలిగావు. అయినప్పటికీ కూడాను నీ వారు కాని వారి దగ్గర ఎందుకు తలదించుకుంటున్నావు? వారు నీకు శత్రుత్వాన్ని పంచుతూ ఉన్నప్పుడు, వారు నిన్ను వెతుకుతున్నారు అని చెప్పి నీకు తెలిసినప్పుడు, వారు నీ యొక్క ఎదుగుదలను చూడలేకపోతున్నారు అని చెప్పి నీకు అర్థమైనప్పుడు ఎందుకు వారి కింద దిగజారే ప్రయత్నం చేస్తున్నావు? వారు నిన్ను డైరెక్ట్గానే ఒక మాట అనాలి అని చెప్పి ప్రయత్నించినప్పుడు అనే అవకాశాన్ని నువ్వు ఎందుకు ఇస్తున్నావు? అంటే నీకు వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం చేత కావట్లేదా? లేదంటే నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి నీ అంతటక నువ్వే మౌనం రూపంలో ఒప్పుకుంటున్నావా? లేదంటే వారు నిన్ను అవసరాలకి వాడుకుంటున్నారు అని తెలిసి కూడా వారి కింద తలదించుకొని వారికి ఒక బానిసలాగా ఉపయోగపడాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నావా? ఇక్కడ ఏం జరుగుతుందో నిజంగా నాకే అర్థం కావడం లేదు తల్లి. నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో వారు నీ పక్కన ఉంటే నీకు గౌరవం, వారు నీతో మాట్లాడితే నీకు సంతోషం, వారి వల్ల నీ విలువ పెరుగుతుంది అని నువ్వు అనుకుంటే నిజంగా నువ్వు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే వారి వల్ల నీకు ఎక్కడా గౌరవం పెరగదు. ఎందుకంటే ఒకవేళ నీకు గౌరవం పెరిగేలా ఉండే సీన్ కనుక అక్కడ వచ్చింది అంటే దాన్ని ఎలా తీసేయాలా అని వారు ఆలోచిస్తారు. వారు నీకు విలువ పెరిగేలా చూస్తారు అని నువ్వు అనుకుంటే, ఒకవేళ విలువ పెరిగే పరిస్థితి వారికి వచ్చే అవకాశం ఉన్నా కానీ నీకు వారు విలువనిచ్చే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా వారు చెయ్యరు. ఎక్కడా నీకు సహాయపడరు, ఎక్కడా నీకు దొరకరు, ఎక్కడా నీకు చిక్కరు. వారి యొక్క మైండ్ సెట్ అనేది అలాగే ఆలోచిస్తుంది. ఇక్కడ కడుపులో నుంచి ప్రేమ రావాలి, మనసులో నుంచి ప్రేమ రావాలి, పెదాల మీద నుంచి వచ్చే ప్రేమ నీకు అవసరం లేదు తల్లి. ఒంటరిగానైనా బ్రతకగలను, నా ఆత్మాభిమానాన్ని నేను కాపాడుకోగలను, నేను ధైర్యంగా నిలబడగలను అన్న ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్, అంటే ఒక మంచి అభిప్రాయం, ఆత్మాభిమానం, ధైర్యం అనేవి నీలో కలగాలి. అలా నీలో కలిగినప్పుడు మాత్రమే ఏ సమస్యనైనా కూడా నువ్వు ఎదుర్కోగలుగుతావు. మొదట నిన్ను నువ్వు గెలిచే ప్రయత్నం చేసుకో, తరువాతనే జీవితం నుంచి నువ్వు చాలా చక్కగా ఎన్నో పాఠాలను నేర్చుకొని ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ జీవితంని కూడా నువ్వు గెలవగలుగుతావు. ఈ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యం వైపు కష్టపడి, ఒక్కొక్కసారి ఆ కష్టంలో పడాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి నష్టపోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి ఒకరి కింద అవమానింపబడాల్సి వస్తుంది. అన్నింటినీ కూడా తట్టుకొని వెనకడుగు వేయకుండా మెట్టు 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 ఎక్కుతూ నువ్వు అనుకున్న లక్ష్యం నువ్వు సాధించాలి. అలా సాధించేంత వరకు కూడా పట్టుదలతో నువ్వు కృషి చేయాలి. అంతేకాని ఇది చేస్తే ఎవరేదన్నా అనుకుంటారేమో, అమ్మో ఇక్కడికి వెళ్తే ఎవరేమన్నా అనుకుంటారేమో, అమ్మో దీది ఒకవేళ నేను చేస్తే నేను ఒకవేళ నష్టపోతే ఎలా ఏమో అని అనుకోకూడదు. జీవితం అంటేనే ఒక రిస్క్. ఈ రిస్కులో మన ప్రాణాలకే మనకి నమ్మకం లేదు, శాశ్వతం లేదు. చేసే పనుల్లో శాశ్వతం ఉంటుంది అని చెప్పి ఎలా అనుకుంటావు? ఎందుకైనా కానీ తెగిడిసే విధంగా మనిషి యొక్క మనస్తత్వం ఉండాలి. కాబట్టి చస్తామని తెలిసినా కూడా బ్రతుకుతున్నప్పుడు నష్టం వచ్చిద్ది అని తెలిసినా వ్యాపారం చేయడంలో తప్పే ఉంది తల్లి. అది వ్యాపారమైనా, ఉద్యోగమైనా, మరి ఇంకా ఏ ఇతర విషయమైనా కానీ. కాబట్టి మొదట ధైర్యం ముఖ్యం, తర్వాత నీ వాళ్ళు ఎవరో నువ్వు గుర్తించడం ముఖ్యం, నువ్వు చేసే పని గురించి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ముఖ్యం, నిన్ను అవమానించే వారికి దూరంగా ఉండటం ముఖ్యం, ఒకరి కింద లొంగకుండా భయపడకుండా ఏదైనా ధైర్యంగా చేయగలిగే మనస్తత్వం నీకు రావడం ముఖ్యం. అలా నువ్వు అన్నింటికీ కూడా సిద్ధపడినప్పుడు మాత్రమే నిన్ను చూసినప్పుడు నాకు గర్వంగా అనిపిస్తుంది. అదేవిధంగా నా పేరు బలిచ్చే హక్కు కూడా నీకు వస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు నేను ఎందుకు ఈ మాటలన్నీ ఇలా చెప్పాను, ఈ మాటల వెనుక ఉండే ఆంతర్యం ఏంటి అని చెప్పి నువ్వు గ్రహించావు కదా. నువ్వు గ్రహించావు అని చెప్పి, నువ్వు మారతావు అని చెప్పి నీలో ఒక గొప్ప అంటే ధైర్యం అనేది పుంజుకుంటుంది అని చెప్పి నేను ఆశిస్తున్నాను. బిడ్డ, నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నెంబర్ 1 స్థానంలో నా బిడ్డ ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను ఏ మాట అయినా కానీ చెప్తానే తప్ప నా బిడ్డ కృంగిపోవాలి, ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకాలి, నా బిడ్డ ఎప్పుడూ ఒకరి చెప్పు చేతల్లో బ్రతకాలి, ఒకరి కాలు కింద చెప్పులాగా ఉండాలి అని చెప్పి ఏ తండ్రి కూడా కోరుకోడు కదా తల్లి. మరి నేను కూడా అదేమీ కోరుకోవడం లేదు, నీ ఎదుగుదలను మాత్రమే కోరుకుంటున్నాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉంది, అది మీరందరికీ కూడా అర్థమైంది కదా, మీరందరూ కూడా అర్థం చేసుకున్నారు కదా, నచ్చింది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇస్తే కింద పాయింట్స్ వస్తాయి, పాయింట్స్ మీద యాడ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కూడా కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.